హల్లెలూయా. దేవా మీకు స్తోత్ర, దేవా మీకు స్తోత్ర, దేవా మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. దేవా మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మంచిది. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, ఈ ఉదయకాల సమయంలో ప్రభు నామమును బట్టి మీ అందరికీ దైవికమైనటువంటి వందనాలు, శుభవచనాలు మీకు తెలియజేస్తున్నాం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక, బలపరచునుగాక. ప్రభు మనకు తోడయ్యుండును గాక. ఆమేన్. మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయాళుడవైన యేసయ్యా, మీకు వందనాలు. కృపగల దేవా, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నాయన, నీ పిల్లలమైన మేము నీ సంఘముగా ఈ విధముగా చేరి కూడి ప్రార్థించుటకు నీవిచ్చినటువంటి ఈ మహాధన్యతను బట్టి మీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియపరుస్తున్నామాయన. నా తండ్రి ప్రభు, నమ్మదగిన దేవుడవు, నా తండ్రి, నమ్మదగిన దేవుడవు నీవే ప్రభు. కృపతో దయతో మమ్మలను దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మంచి ప్రార్థన చేద్దాం. ఒక పాట పాడుతూ ప్రభునామాన్ని స్తుతించి ఘనపరుచుకుందాం. ఒక పాట పాడుతూ ప్రభునామమును స్తుతించి ఘనపరుచుకుందాం. ఏమౌదును నేనేమౌదును, ఏమౌదును నేనేమౌదును. ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంట పడగానే, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంట పడగానే, ఏమౌదును నేనేమౌదును, ఏమౌదును నేనేమవుదును? ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి, ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి, నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి నిత్యానందముతో పరవశించు వేళ. నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి నిత్యానందముతో పరవశించు వేళ. ఏమవుదును నేనేమవుదును, ఏమవుదును నేనేమవుదును. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా. పరలోక మహిమను తలచి నీ పాద పద్మముపై ఒరిగి, పరలోక మహిమను తలచి నీ పాద పద్మములపై ఒరిగి, పరలోక సైన్య సమూహాలతో కలసి నిత్యారాధన నే చేయు ప్రశాంత వేళ. పరలోక సైన్య సమూహములతో కలసి నిత్యారాధన నే చేయు ప్రశాంత వేళ. ఏమవుదును నేనేమవుదును, ఏమవుదును నేనేమవుదును. ఎవరో సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా. జయించిన వారితో కలసి నీ సింహాసనమునే చేరగా, వారితో కలసి నీ సింహాసనమునే చేరగా, ఎవరికి తెలియని ఓ క్రొత్త పేరుతో నన్ను నిత్య మహిమలో నన్ను పిలిచే ఆ శుభవేళ. ఎవరికి తెలియని ఓ క్రొత్త పేరుతో నిత్య మహిమలో నన్ను పిలిచే ఆ శుభవేళ. ఏమవుదునో, నేనేమవుదునో, ఏమవుదునో, నేనేమవుదునో. అందరూ కలిసి ఆరాధన, స్తుతి ఆరాధన, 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 ఆరాధన, స్తుతి ఆరాధన. అవుదును, నేనేమవుదును, ఏమవుదును, నేనేమవుదును. ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన. యేసయ్యా, యేసయ్యా. ఆరాధన, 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 ఆరాధన. ఏమవుదునో, ఏమవుదునో, ఏమవుదునో. ఓ, ఆమేన్. ఏమవుదునో, నేనేమవుదునో, ఏమవుదునో, నేనేమవుదునో. Praise the Lord.
ప్రభునామములో అందరికీ ఉదయకాలంలో సర్వశుభాలు. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి నా ఘనమైన దేవుడు మిమ్మల్ని అందరినీ ఘనపరచునుగాక. ఆమేన్. Praise the Lord. మంచిది. ఈ సమయంలో మరి ఈ ప్రార్థనలో పాల్గొన్నటువంటి మరి వంశీ గారికి హాయ్ అండి, వందనాలు, వందనాలు. అలాగే దాము గారికి వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. వంశీ గారు వందనాలండి, అందరికీ వందనాలు. యెహోవా దేవా నీకే మహిమ, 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 స్తోత్రం. మంచిది. రెబల్, ప్రైజ్ the lord అన్న, good morning, good morning. Premalatha గారు, praise the Lord brother, praise the Lord అక్క. బుజ్జి గారు, బుజ్జి గారు వందనాలండి, వందనాలు. రంగమ్మక్క గారు వందనాలక్క. మనల్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మంచిది. ఎవరైనా చూస్తున్నటువంటి వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దైవికమైనటువంటి ఈ బలమైనటువంటి వాక్యము ద్వారాగా, బలమైన ప్రార్థన ద్వారాగా దీవించబడాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ఆమేన్. వాక్యము దేవునిదే, వాక్యము దేవుని, వాక్యము మనుషునిది కాదు. వాక్యం అనేది దేవునిది. ఎస్, వాక్యం అనేది దేవునిది. అది మనుషుని ద్వారాగా వ్రాయబడినది కాదు, అది మనుషుని ద్వారాగా ఏర్పరచబడినది. దేవుని యొక్క పరిశుద్ధాత్మ ద్వారాగా ఈ యొక్క వాక్యాన్ని దేవుడు ఇచ్చి ఉన్నాడు. మనుషుడు రాస్తే ఎలా ఉంటాడో తెలుసా? మనుషుడు రాస్తే అది వేరొకలాగా అనిపించవచ్చు. రెబల్, ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో పాట పాడండి అన్న లాస్ట్ ఫైనల్లో పాడదాం. నిజమే, చాలా అద్భుతమైనటువంటి పాట. ఏసన్న గారు ఆ పాటను చాలా హత్తుకునే విధంగా, నిజంగానే ఎవరికి ఎవరు మనం, ఏ పాటి వారు మనం చెప్పండి. నిజమే బ్రదర్, సూపర్. మీరు అడిగినటువంటి పాట ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో. నిజమే, ధనము నీకున్న వ్యర్థమురా, ఎవరెవరో ఎదురవుతున్నారు ప్రాణానికి నా ప్రాణమని నిలబడినప్పటికీ మనము చివరికి చూచేది యేసును మాత్రమే. సూపర్, మంచిది. అలాగే అన్న, thank you. Okay brother, ఖచ్చితంగా లాస్ట్ ఫైనల్లో సూపర్ వర్షిప్ చేద్దాం. ఏమంటావు?
Last final super అద్భుతమైనటువంటి దేవుని ఆత్మతో నింపబడేటువంటి వర్షిప్ చేద్దాం. ఓకేనా? రెబల్ బ్రదర్, రెబల్ అని పెట్టారు. మరి సిస్టరు మరి బ్రదరు నాకైతే తెలియదు, రెబల్ అని మాత్రం పెట్టారు. అక్కడ పేరు రెబల్ అని ఉంది. Good, good, good. Okay, ఖచ్చితంగా మనము ఆ విధంగా ముందుకు కొనసాగుదాం. Praise the Lord. అందరము కూడా దేవుని వాక్యమును మనము శ్రద్ధగా కొద్ది నిమిషాలు, కొద్ది నిమిషాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. అవునా కదా? కొద్ది నిమిషాలు వినాలా వద్దా మనం? అన్నా నేను brother, okay brother, sorry brother, ఏమనుకోవద్దు. ఎందుకంటే మరి నాకు నేను తెలుసుకోలేకపోయాను, అంటే రెబల్ అని ఉంది కాబట్టి అక్కడ ఇంకేం అర్థం కాలేదు నాకు. Brother, praise the Lord. ఎవరు? రాజుగారు వందనాలు. కొన్ని పేర్లు నాకేం అర్థం కావట్లా. నేను చదివిన చదువు రాత్రి ఒక బ్రదర్ కూడా పెట్టాడు, మన రెబల్ బ్రదర్ అనుకుంటా, అన్నా మీరు కొద్దిగా చదివినారు అన్నట్లుగా మన రెబల్ బ్రదరు పెట్టాడు. నిజమే, నేను చదివిందైతే నా చదువును గురించి కూడా మీకు చెప్పాలి కదా. నిజమే, నేను ఖచ్చితంగా నా చదువును కూడా చెప్తాను మీకు. నేను చదివినటువంటి చదువు 6th class. నేను చదివిన చదువు 6th class. నేను చదివింది 6th class, అందుకంటే నేను ఎక్కువ చదవల. 6వ తరగతి. అప్పుడు మా అమ్మగారు వాళ్ళు చదివించలేనటువంటి స్థితి, చాలా బాధాకరమైనటువంటి స్థితులు అవి. అప్పుడు నేను నా చదువు ఎప్పుడు అంటే 1998లో 6th class. నేను 1998లో 6th class అంతే. 1999లో 7th క్లాసులోకి వచ్చా, కానీ 7th class చదవల, 7th class చదవలేదు. 1999లో 7th క్లాసులోకి, అప్పుడు 7th class మా గ్రామం నుంచి దాదాపు ఒక 3 కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి. అప్పుడైతే మధ్యాహ్నం భోజనాలు కానీ ఎట్లాగా ఏమైనా సైకిళ్ళు కానీ ఇలాంటివి ఏమీ లేవు అప్పుడు నేను చదివే సమయంలో.
అప్పుడు అలా ఉండేది కాదు. కానీ నేను చదువుకోవడానికి వెళ్ళేటప్పుడు సరైన వస్త్రాలు కూడా ఉండేవి కాదు. మాకు అప్పుడు బ్యాగులు కూడా ఉండేవి కాదు, బ్యాగులు కూడా ఉండేవి కాదు. ఇప్పుడు బ్యాగులు అవన్నీ కూడా వస్తున్నాయి. ఇప్పుడు బ్యాగులు, మాకు అప్పుడు ఏ బ్యాగ్ అంటే ఆ సంచులు ఉండేవి కదా, యూరియా సంచులు. ఆ సంచులు ఏం చేసేవాళ్ళం అంటే, సంచులు రైతుల దగ్గరికి వెళ్ళి మా నాన్నగారు ఒక సంచి తీసుకొని వచ్చి ఆ సంచిని కుట్టించి, అప్పుడు ఎక్కువగా కుట్టించేవాళ్ళు. ఆ యూరియా బ్యాగ్ని కుట్టించి, ఆ యూరియా అనుకుంటున్నాను, ఆ బ్యాగుని కుట్టించేవాళ్ళు. అది ఎలాగా చేతి సంచిలాగా, బ్యాగ్ తగిలించుకునేది కూడా కాదు, చేతి సంచిలాగా ఉండేది. అది తగిలించుకొని మేము 3 కిలోమీటర్లు, దాదాపు 4 కిలోమీటర్లు ఉండేది ఊరు. అక్కడికి వెళ్ళి నడిచెళ్ళి చదువుకుని వచ్చేవాళ్ళు. మధ్యాహ్నం భోజనం ఉండేది కాదు, మధ్యాహ్నం కూడా తినడానికి ఏమి ఉండేది కాదు, ఇంటికి వచ్చేదాకా కూడా అసలు ఏమి ఉండేది కాదు. మంచి ప్రశ్న అడిగారు రాత్రి, అన్నా మీరు తక్కువ చదువుకున్నారని చెప్పి. నిజమే, నేను చదువుకుంది 6th class చదివేసాను పూర్తిగా. 7th క్లాస్లో నేను మొదటిగా 2-3 నెలలు చదివాను, ఇంకా అంతే, అంతకు మించి ఏమి లేదు, ఇంకా చదవలేదు. మంచిది. అయ్యగారు నాలో ఒక స్నేహాలు చేయకుండా, నా స్నేహం దేవునితో ఉండేలాగా ఎప్పుడు పాపము చేయకుండా ప్రార్థన చేయండి నా కొరకు. మంచిది రాజు, ఖచ్చితంగా ప్రార్థన చేద్దాం బ్రదర్, ఖచ్చితంగా ప్రార్థన చేద్దాం. దేవుడు సహాయం చేస్తాడు, దేవుడు సహాయం చేస్తాడు. అయ్యయ్యో ఎంత మాట, మీరు సారీ చెప్పడం ఏంటి? నేను సారీ చెప్పేది నేను నా సహోదరులకు చెప్తున్నాను. నేను ఎవరికి చెప్పట్లేదు, నా సహోదరులకు చెప్తున్నాను. నేను ఇప్పుడు ఏదైనా చిన్న పొరపాటుగా ఒక మాట మాట్లాడాను అనుకోండి, నేను మీకు సారీ చెప్పాలి. ఓకే ఓకే ఓకే, అయ్యయ్యో నేను సిస్టర్ విజయ్ సిస్టర్ గారు, విజయ్ సిస్టర్ గారు సారీ అండి, సారీ అండి విజయ్ సిస్టర్ గారు సారీ. జాషువా గారు వందనాలండి, వందనాలు జాషువా గారు, వందనాలు వందనాలు వందనాలు. రాజు కాదు, ఓకే ఓకే నాకు అర్థమైంది, విజయ్ సిస్టర్ని, ఓకే ఓకే నాకు అర్థమైంది. ఖచ్చితంగా విజయ్ సిస్టర్ గారు నాకు మీరు ఎంతో హెల్ప్ చేశారు. ఖచ్చితంగా ఈ రోజు నుంచి నేను మిమ్మల్ని ఈ పేరు గుర్తుపెట్టుకుంటాను. నేను ఈ పేరు గుర్తుపెట్టుకొని నేను మరలా నిన్ను విజయ్ సిస్టర్ గారు అని చెప్పని పిలుస్తాను. అంటే రాజు అనేటువంటి నేమ్ వస్తుంది అక్కడ, మీరు చాట్ చేసినప్పుడు రాజు అనేటువంటి నేమ్ వస్తుంది. రాజు కాదు, నేను విజయ సిస్టర్ని. ఓకే, ఖచ్చితంగా. Praise the lord. Mahindra గారు, మహేంద్ర గారు, ప్రైజ్ the lord, వందనాలు. మరి లైవ్ చూస్తున్నటువంటి వారు లైక్ చేయండి, వస్తున్నారు లేక లైక్ చేయండి. ఇప్పుడు లైక్ చేయడం చాలామందికి తెలియట్లేదు. స్క్రీన్ మీద 2 సార్లు అట్లా టచ్ చేస్తే చాలు. స్క్రీన్ మీద 2 సార్లు అలా టచ్ చేస్తే లైక్ వచ్చేసింది. షేర్ చేయండి. మహేంద్ర గారు వందనాలు, వందనాలు, వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించును గాక, ఆశీర్వదించును గాక. ఇక మనము వెళుతున్నాము. ఇక లైక్ చేశా, ఒకటి చేశా. మీరు ఎక్కువ సార్లు లైక్ అనేది ఒకసారే బ్రదర్, లైక్ అనేది ఒకసారే, లైక్ అనేది 3 సార్లుగా ఉండదు అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే లైక్ మీరు ఒకసారి చేసినప్పుడు మరలా my wife గర్భఫలం కోసం ప్రేయర్ చేయండి. కీర్తన ఖచ్చితంగా చేద్దాం బ్రదర్. లాస్ట్ ఫైనల్లో ఖచ్చితంగా మనం ఆరాధన చేసి వర్షిప్ చేసి ఖచ్చితంగా చేద్దాం. ఇప్పుడు మనము మనకు ప్రామాణ్యమైనటువంటి, మన ప్రామాణ్యం ఏంటి చెప్పండి? బైబుల్ గ్రంథం. మన ప్రామాణ్యం ఏంటి చెప్పండి? బైబిల్ గ్రంథం. మనం అనుసరించాల్సింది ఏంటి? ప్రామాణ్యం అంటే అర్థం ఏంటి? ప్రామాణికం అంటే అర్థం ఏంటి? చాలామందికి ఈ విషయం అర్థం కాదు. ప్రామాణికం అంటే అర్థం ఏంటో తెలుసా? ప్రామాణికమైనటువంటి గ్రంథాన్ని మనం ఫాలో అవ్వాలి. అందుకనే మన ప్రామాణికం ఏంటంటే, మనం దేన్ని ఫాలో అవ్వాలి, దేని ద్వారాగా మనం తెలుసుకోవాలి, దేని ద్వారాగా మనం నడిపించబడాలి, దేని ద్వారాగా మనం సరిచేయబడాలి, దేని ద్వారాగా మనం కట్టబడాలి, దేని ద్వారాగా మనము స్థిరంగా స్థిరపరచబడాలి అంటే అది మన ప్రామాణికమైనటువంటి దేవుని వాక్యము ద్వారాగానే. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. అందుకనే ఈ రోజున దేవుడు మనకిచ్చినటువంటి ఈ యొక్క పరిశుద్ధమైనటువంటి గ్రంథము నుంచి మనము కొన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం. ఆ మత్తయి సువార్త చూద్దాం. అక్కడ మత్తయి సువార్త ఆ 10వ అధ్యాయము, 10వ అధ్యాయము, 10వ అధ్యాయము చూద్దాం. త్వరగా త్వరగా వెళ్ళండి, ఫాస్ట్గా వెళ్ళండి. హల్లెలూయా. జాషువా గారు హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord. యెహోవా ఈరే, యెహోవా ఈరే గొప్ప మాంత్రిక. ఎవరో ఒక బ్రదర్ పెట్టాడు. బ్రదర్, ఈ గొట్టంగాడు గొప్ప మాంత్రిక దైవజనుడు. ఎవరు బ్రదర్?
యెహోవా ఈరే. హల్లెలూయా, హల్లెలూయా.